హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు మనం ఒక మంచి రుచికరమైన village style Traditional పచ్చడిని ప్రిపేర్ చేసేసుకుందామండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూస్తే నోరూరిపోతుంది కదా అండి. అదేంటంటే వంకాయ గుజ్జు పచ్చడి అండి. చాలా టేస్టీగా ఉంటుంది. మామూలుగా మనం వంకాయతో ఏ రెసిపీ చేసినా కూడా అద్భుతంగా ఉంటుందండి. ఒక్కసారి మీరు ఈ వంకాయ గుజ్జు పచ్చడిని ప్రిపేర్ చేసుకొని తిని చూడండి. మళ్ళీ మళ్ళీ ఇలా చేసుకొని తినాలని అనిపిస్తుందండి. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తిన్నా, అలాగే అన్ని బ్రేక్ఫాస్ట్లోకి, తర్వాత పెరుగన్నంలోకి, రోటీ చపాతీ, నాన్ పుల్కాలకు కూడా సూపర్గా ఉంటుందండి. కాబట్టి ఎలా తయారు చేసుకోవాలో, కావాల్సిన పదార్థాలు, తయారీ విధానం ఒకసారి చూసేద్దామండి. ఇక్కడ కొన్ని ఇంగ్రీడియంట్స్ పెట్టాను, అవేమి ఉన్నాయో చూసేద్దాం. 3 మీడియం సైజులో ఉన్న తెల్ల వంకాయలు తీసుకున్నాను. అలాగే 2 మీడియం సైజులో ఉన్న టమాటోలు, ఒక పెద్ద ఉల్లిపాయ, తర్వాత ఒక 10 పచ్చిమిరపకాయలు అండి. ఈ పచ్చిమిరపకాయలు కూడా కొంచెం దూరగా ఉన్న పచ్చిమిరపకాయలు వేసుకుంటే కూడా టేస్ట్ బాగుంటుంది. అలాగే ఒక మీడియం సైజులో ఉన్న కొత్తిమీర కట్టండి, దాన్ని కూడా శుభ్రంగా కడిగేసేసుకొని కట్ చేసి పెట్టేసుకున్నాను. ఈ కాంబినేషన్తో వంకాయ గుజ్జు పచ్చడి చాలా బాగుంటుంది. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకొని ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత ఇందులో ముందుగా 1 టీ స్పూన్ ధనియాలు, అలాగే ఒక అర టీ స్పూన్ జీలకర్ర వేసేసుకొని ఇంకా ఈ తీసుకున్న పచ్చిమిరపకాయల్ని కొంచెం తుంచి వేసేసుకోవాలి. అలాగే కొద్దిగా పచ్చి కరివేపాకు కూడా వేసేసుకొని జస్ట్ ఈ పచ్చిమిరపకాయల్ని, ఈ కరివేపాకు, ఈ ధనియాలు ఇవన్నీ ఉన్నాయి కదా అండి, కొద్దిసేపు అలా ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం చింతపండును కూడా, చిన్న నిమ్మకాయ అంత చింతపండు అండి, కడిగి వేసేసుకొని ఇప్పుడు ఇవన్నీ కూడా మీడియం ఫ్లేమ్లో ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక 2 నిమిషాలు ఫ్రై చేసేసుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టకండి. తర్వాత ఇప్పుడు ఆ పచ్చిమిరపకాయలు అవన్నీ కొద్దిగా వేగిన తర్వాత ఇంకా ఈ కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసేసుకోవాలి. కొంచెం కాడలతో కూడా వేసేసుకుంటే బాగుంటుందండి. ఇప్పుడు కొత్తిమీర వేసిన తర్వాత ఇంకొక 2 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి. మరీ పచ్చిమిరపకాయలు కొత్తిమీర అనేది ఓవర్గా ఫ్రై చేయకూడదండి, కాంబినేషన్ బాగుండదు, అలాగే టేస్ట్ కూడా అంత బాగుండదండి. పచ్చిమిరపకాయలు కూడా చూడండి, ఈ విధంగా వేగితేనే మనకు ఈ పచ్చడి అనేది టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు చివరిగా ఇందులో ఒక 8 వెల్లుల్లి రెబ్బలు లైట్గా పొట్టు తీసి వేసేసుకోవాలి. వెల్లుల్లి లైట్గా వేగితే సరిపోతుందండి, మరీ ఎక్కువేమీ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. సో అందుకే మనం చివరిగా వేసేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా ఇవన్నీ కూడా మనం వేయించుకోవాలి. ఇప్పుడు ఇవి తీసి పక్కన పెట్టేసుకొని ఇంకొక 2 టేబుల్ స్పూన్ల నూనె వేసేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత ఆ వంకాయల్ని కొంచెం చూడండి ఈ సైజులో ముక్కలు కట్ చేసేసుకొని ఉప్పు నీళ్ళల్లో వేసి పెట్టేసుకొని ఇప్పుడు ఆ వంకాయ ముక్కలు వేసేసుకొని ఒక పావు టీ స్పూన్ పసుపు పొడి, అలాగే కొద్దిగా రాళ్ళుప్పు అనేది వేసేసుకొని ఇంకా జస్ట్ ఇవి మధ్య మధ్యలో కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో ఒక 4 నిమిషాలు టైం పడుతుందండి వంకాయ ముక్కలు వేగడానికి. కొద్దిగా నీళ్లు వేసేసుకున్నామంటే మనకు కొంచెం వంకాయ ముక్కలు వేగి ఉడికినట్లు ఉంటేనే మనకు ఈ గుజ్జు పచ్చడిలో టేస్ట్ అనేది అంత బాగుంటుంది. చూడండి, ఇప్పుడు ఈ వంకాయ ముక్కలు తెల్ల వంకాయలే కాబట్టి చాలా త్వరగానే వేగిపోతాయి. ఇప్పుడు ఆ తీసి పెట్టుకున్న టమాటోల్ని కొద్దిగా చిన్న ముక్కలుగా కట్ చేసి వంకాయలు వేగిన తర్వాత ఈ టమాటో ముక్కలు కూడా వేసేసుకొని ఇంకొక 4 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ చూడండి, ఈ విధంగా గుజ్జులాగా రావాలన్నమాట. మరీ ఎక్కువ మాడిపోయినట్లు ఉండకూడదండి, కొంచెం మనకు వేగి ఉడికినట్టు ఉండాలి. అప్పుడే మనకు పచ్చడి అనేది అంత టేస్టీ ఉంటుందండి. ఇంకా మనకు పొయ్యి అయితే నిప్పులు ఉన్నాయనుకోండి, అప్పుడు వంకాయలు టమాటోలు కాల్చి కూడా ఈ స్టైల్లో ఈ వంకాయ గుజ్జు పచ్చడి చేస్తే ఇంకా టేస్టీగా ఉంటుందండి. సో మనకు పొయ్యి అవైలబుల్ లేదు కాబట్టి ఈ మెథడ్లో చేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇదంతా కూడా గుజ్జులాగా తయారైపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేసాను. తర్వాత ఇవన్నీ ముందుగా వేయించి పెట్టుకున్నవన్నీ చల్లారాయన్నమాట. మిక్సీ జార్లో తీసేసుకొని ఉప్పు వేసేసుకోవాలి. ఆల్రెడీ మనం వంకాయలు కొద్దిగా వేసాం కాబట్టి చూసి వేసుకోవాలి. జస్ట్ గ్రైండ్ చేసుకున్న తర్వాత మరీ మెత్తగా గ్రైండ్ చేయకూడదండి, కొద్దిగా నీళ్ళు వేసేసుకొని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కూడా చల్లారిపోయిందండి. ఈ విధంగా గరిటెతో మనం ఇలా గుజ్జులాగా ఈ టమాటోల్ని వంకాయల్ని మ్యాష్ చేసుకోవాలి. మరీ మెత్తగా మ్యాష్ చేయకూడదండి. మనకు వంకాయ ముక్కలు అలాగే టమాటో ముక్కలు అక్కడక్కడ కనిపిస్తూ ఉంటేనే గుజ్జు పచ్చడి అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం అదంతా కూడా మిక్సీ పట్టేసుకున్నామండి. అదంతా కూడా ఇందులో వేసేసుకొని జస్ట్ ఇదంతా కూడా ఒకసారి బాగా కలిపేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మనకు పచ్చడి అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఆ ఉల్లిపాయని చూడండి, ఈ సైజులో ముక్కలు కట్ చేసేసుకొని కొంచెం ఇలా విడిగా చేసేసుకొని ఈ గుజ్జు పచ్చడిలో కలిపేసేసుకొని ఇప్పుడు గరిటెతో ఇదంతా కూడా ఒకసారి బాగా కలిపేసేసుకోవాలి. అంతే అండి, చాలా బాగుంటుంది. మామూలుగా మనం ఉత్త వంకాయలు వేయకుండా ఇలా కొంచెం టమాటో కొత్తిమీర కాంబినేషన్తో ఈ గుజ్జు పచ్చడి చేసుకున్నామంటే టేస్ట్ అనేది అద్భుతంగా ఉంటుందండి. మంచి వాసనతో ఈ పచ్చడి అనేది గుమగుమలాడిపోతూ ఉందండి. అంతే అండి, ఇంక ఈ గుజ్జు పచ్చడికి ఇంకేం పోపు అవసరం లేదు. కాబట్టి చూసారు కదా అండి, ఈ స్టైల్లో నేను వంకాయ గుజ్జు పచ్చడిని చాలా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేశానో. కాబట్టి మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇవన్నీ ట్రెడిషనల్ రెసిపీస్ అండి, చాలా ఆరోగ్యానికి మంచిది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. తర్వాత తక్కువ నూనెతో మనం చాలా టేస్టీగా చేసుకుని ఈ హెల్దీ వంటల్ని మీరు కూడా ఒకసారి తప్పకుండా రుచి చూడండి. కాబట్టి చూసారు కదండి, ఇలా చేసేసుకొని మనం ఈ పచ్చడిని స్టోర్ చేసేసుకోవచ్చండి. వేడి వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసేసుకొని ఈ పచ్చడితో తింటే అద్భుతంగా ఉంటుంది. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.